పాకిస్థాన్తో నిరంతరం చర్చలు జరిపే కాలం ముగిసిందని విదేశాంగ మంత్రి జైశంకర్ అన్నారు. ఢిల్లీలో జరిగిన పుస్తకావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న జైశంకర్ పాక్ ఎలా వ్యవహరిస్తే భారత్ కూడా అందుకు తగిన విధంగా బదులిస్తుందని హెచ్చరించారు. పరిస్థితులకు అనుగుణంగా భారత్ ముందడుగు వేస్తుందని తెలిపారు. పాక్ చేపడుతున్న ఉగ్రవాద చర్యలకు తగిన పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. ఇటీవల జమ్మూలో తరచూ జరుగుతున్న ఉగ్రదాడులతో ఇరు దేశాల మధ్య సంబంధం అస్థిరంగా ఉందని పేర్కొన్నారు. జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ మూడు వందల డెబ్బై రద్దు ఓ ముగిసిన కథ అని జైశంకర్ పేర్కొన్నారు. బంగ్లాదేశ్లో నెలకొన్న రాజకీయ అనిశ్చితి గురించి ఆయన ప్రస్తావించారు. బంగ్లా మాజీ ప్రధాని షేక్ హసీనా దేశాన్ని విడిచిపెట్టినప్పటి నుంచి ఆ దేశం తీవ్ర పరిస్థితిని ఎదుర్కొంటోందన్నారు. అక్కడి హిందువులపై జరుగుతున్న దాడుల నేపథ్యంలో వారి భద్రత విషయంలో ఆందోళన వ్యక్తం చేశారు.
I think the era of uninterrupted dialogue with Pakistan is over. Actions have consequences. And insofar as Jammu and Kashmir is, uh, is concerned, three seventy is done. So the issue today is what kind of relationship can we possibly contemplate uh, with Pakistan? Uh, Rajiv suggests that perhaps India is content to continue at the current level of relationship. Maybe yes, maybe no. What I do want to say is we are not passive, and whether events take a positive or a negative direction, either way, we will react to it.